ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయ స్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయ నమోస్తుతే. మనము ఈ పదకొండవ రోజున కలియుగంలో మొదటి అవతారంగా చెప్పబడేటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి మరియు రెండవ దత్త అవతారమైన శ్రీగురుడుగా పిలువబడేటువంటి శ్రీ గాణగాపూర్ శ్రీ గురు మహారాజ్ శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క దివ్య చరిత్ర సంక్షిప్తంగా మనం తెలుసుకుంటున్నాం. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు అనగా టెంబే స్వామి వారి యొక్క శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహంగా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పదకొండవ రోజున మనం తెలుసుకుంటున్నాం. క్రితం అధ్యాయంలో చెప్పినట్టుగా స్వామివారు ఆ అంబిక అనేటువంటి ఆవిడకి వరం ఇవ్వడం, ఆవిడ ఆ బ్రాహ్మణ స్త్రీ తిరిగి మరలా ఎక్కడ జన్మించారు, ఆ వృత్తాంతం అంతా కూడా ఈ పదకొండవ అధ్యాయంలో మనం తెలుసుకుంటున్నాం. ఆ అంబిక అనేటువంటి బ్రాహ్మణ స్త్రీ కరంజ నగరంలో తిరిగి బ్రాహ్మణ పుత్రికగా జన్మించింది. తల్లి తల్లిదండ్రులు ఆమెకు అంబా భవానీ అనేటువంటి నామకరణం చేశారు. యుక్త వయస్సు రాగానే ఆమెకు శివవ్రతుడైనటువంటి మాధవ శర్మ అనేటువంటి బ్రాహ్మణుడికి ఇచ్చి కన్యాదానం చేసి పెళ్లి చేశారు. కొంతకాలానికి ఆమె గర్భాన్ని ధరించింది. శ్రీపాదస్వామి వారికి మనుజన్మ ఇచ్చింది. ఆ బాబుకు వారు చూడండి, ఆమె యొక్క ప్రదోషంలో వ్రతం చేస్తే ఆ స్వామివారు ఆ ప్రదోష వ్రతం, శనేశ్వర ప్రదోష వ్రతాన్ని చేయమని చెప్పి సంకల్పం చెప్పి మరు జన్మలో నీకు జ్ఞానవంతుడు సంతతిగా కలుగుతాడని చెప్పి ఆశీర్వదించి వరణ వరం ఇచ్చారు. ఇవ్వడం కాదు, తిరిగి శ్రీ గురుమూర్తి సాక్షాత్తు దత్తాత్రేయుల వారే ఆమెకి ఆమె యొక్క గర్భంలో జన్మించారు అని ఈ కథ యొక్క వృత్తాంతం మనం చెబుతాం. అలా శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారికి సాక్షాత్తు ఈ అంబిక అనేటువంటి బ్రాహ్మణ స్త్రీ ఒక అంబా భవానీగా జన్మించి ఈ స్వామివారికి జన్మనిచ్చింది. ఎంత అదృష్టం చూడండి. మరి స్వామివారి ఎంత సత్యవాక్ పరిపాలకుడు.
ఆయన ఇచ్చినటువంటి మాటని ఎంత చక్కగా నెరవేర్చుకున్నారు. అలా ఆమె గర్భం ధరించి స్వామివారికి జన్మనివ్వడం, అలా కలిగినటువంటి ఆ కుమారుడికి వారు నరహరి అనేటువంటి నామకరణం చేశారు. ఆ బాలుడికి అతను ఒక అవతార పురుషుడని ఎన్నో నిదర్శనాలు ఇచ్చారు. పుట్టగానే ప్రణవమును ఉచ్చరించాడు. ఓం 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 అనేటువంటి ఒక ప్రణవాన్ని ఈ నరహరి అనేటువంటి పసికందు పసిబాలుడు ప్రణవాన్ని ఉచ్చరించారు. చూడండి, అది గురువుల యొక్క మహిమ. తల్లి వద్ద పాలు రాకపోతే ఆ పసి బాలుడు అతని యొక్క చక్కటి చేతులతోటి ఆ తల్లి యొక్క వక్కస్థలం ముట్టుకున్నాడు. ఆ తల్లికి చక్కటి పాలు వచ్చాయి. మూడవ సంవత్సరం వచ్చినా కూడా ఆ పసిబాలుడికి మాటలు రావట్లేదు. అప్పుడు తల్లిదండ్రులు విచారంతో ఉన్నారు. ఇనప వస్తువుని తాకి బంగారంగా మార్చాడు. చూడండి ఎంత మహిమ, గురుస్వరూపులు కదా, దత్తాత్రేయులే కదా ఆయన. అలా మరి కొన్నాళ్ళకి తనకు ఉపనయనం చేస్తే మాట్లాడతాడని సైగలతో తెలియజేసేటువంటి వాడి నరహరి అనేటువంటి బాలుడు. తండ్రి యథావిధిగా అతనికి ఉపనయనం చేయాలని సంకల్పం చేసుకుని ఉపనయనం చేశారు. అలా ఉపనయనం చేయగానే మాతృభిక్ష తీసుకుంటారు కదా, తల్లిని భిక్ష అడిగి వెంటనే మూడు వేదాలు గానం చేశాడు అవలోకగా. అందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ నరహరి అనేటువంటి ఆ బాలవటువు, ఆచార్య వటువు తాను సన్యసిస్తానని తీర్థయాత్రలకు వెళ్తానని బయలుదేరాడు. తల్లేమో ఆ అంబా భవాని, గత జన్మలో అంబిక అనేటువంటి ఆ మాతృమూర్తి వెళ్ళవద్దని బ్రతిమాలింది. ఇంత చిన్న వయస్సులో సన్యసించడం తగదని ఎన్నో రకాలుగా ఆ స్వామివారికి ఇది ధర్మ విరుద్ధం, మమత చేత తమ వద్దనే ఉండమని కూడా కోరింది. అప్పుడు శ్రీ గురు దత్తాత్రేయ స్వరూప శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు ద్వితీయ అవతారంలో ఏమిటంటే శ్రీ నరహరిగా, ఆయనే శ్రీ నృసింహ సరస్వతిగా మనం పూజిస్తూ ఉంటాం. వారు అప్పుడు తల్లికి తత్వోపదేశాన్ని చేశారు స్వామి.
అని ఈ అధ్యాయంలో చెప్పడం జరుగుతోంది. అంటే ఈ కథా సారాంశం మనకి ఏం చెబుతుందంటే, స్వామివారు శివ పూజ, ప్రదోషకాల పూజ యొక్క వ్రత మహత్యాన్ని తెలియజేశారు. వారు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఆమెకు మాతృత్వాన్ని ప్రసాదించి ఒక జ్ఞానవంతుడైనటువంటి కుమారుని కంటావు మరు జన్మలో అని చెప్పి ఆ వాక్కుని ఆయన ఆయననే ఆ వర వరం ఇచ్చినటువంటి స్వామివారే వరప్రదాత ఆ కోరికని తానే శిశువుగా జన్మించి ఆ అమ్మ ఆ మాతృమూర్తిని కరుణతో ఎంతో చక్కగా అనుగ్రహించారు. అంచేత అని ఈ అధ్యాయంలో చెప్పడం జరుగుతోంది. అంచేత స్వామివారికి అనుగ్రహం, ఒక స్వామివారి నుండే తత్వోపదేశాన్ని గ్రహించినటువంటి ఆ అమ్మవారి యొక్క ఆ అమ్మగారి యొక్క అదృష్టం ఎంత, ఏం చెప్పగలం మనం. సాక్షాత్తు స్వామివారి ఆమెకు తత్వోపదేశాన్ని చేశారు అని చెబుతూ ఇప్పుడు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం.
అపరాధ శ్రీ చరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర. ఓం తస్య ప్రజాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.